ఇందుకూరుపేటలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో అమ్మల కన్న అమ్మ శ్రీ స్వామి వారి పట్టపురాణి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విశేష లక్ష కుంకుమార్చన కార్యక్రమం అందరంగా వైభవంగా జరిగింది శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా శ్రీ శేషాచార్యులు ఆధ్వర్యంలో అమ్మవారి పూజ కార్యక్రమాన్ని అనేక మంది మహిళా భక్తుల సమక్షంలో దిగ్విజయంగా నిర్వహించారు పై కార్యక్రమానికి వచ్చి భువనేశ్వర్ ప్రసాద్ కార్పొరేటర్ పాల్గొనడం జరిగింది गो मंपो आयुष्य आरोग्यमसि

కూరిపేడ గ్రామంలో శ్రీ స్వామి ఆలయ ప్రాంగణంలో వైకుంఠ రాజమహర్షి శ్రీరంగధామేశ్వరి శ్రీమన్నారాయణుని అర్ధాంగి అమ్మలగన్న అమ్మ లక్ష్మీదేవికి ఈరోజు శ్రావణ ఆఖరి శుక్రవారం సందర్భముగా లక్ష కుంకుమాచరణ కార్యక్రమాన్ని గ్రామస్తుల భక్తులందరి చే సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాము ఈ యొక్క ఉదయం స్వామి లక్ష్మీ నీరసింహ స్వామివారికి నిజరూప దర్శనంతో తిరుమంజనం పంచామృతములతో రసాలతోటి స్వామివారికి స్థాపన తిరుమంజనం జరిగింది అలాగే పది గంటల నుంచి అమ్మవారి శ్రీ శ్రీదేవి భూదేవి స్వామివార్లకు లక్ష కుంకుమార్చన అత్యంత వైభవంగా నిర్వహించబడింది సామూహికంగా మహిళ అందరి చేతాం అలాగే ఈరోజు రెండు లక్షల రూపాయలతోటి స్వామివారికి నూతన కరెన్సీతోటి ధనలక్ష్మి అలంకారంలో శ్రీదేవి భూదేవి ఇద్దరు కూడా విరాజిల్లారు అటువంటి మహత్తరమటి పురాతన ఐదు వేల సంవత్సరం నాటి జనమే జయ నుండి యొక్క దేవస్థానం ఇంకా అభివృద్ధి పొందాలలో తీసుకొని పోదామని చెబుతూ అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరిగింది ఆలయ ఈవో గారైనటువంటి మోహన్ మోహన్ కృష్ణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరిగింది ఓం నమో నారాయణ ఇందుకూరుపేటలో పురాతనంగా ఉన్నటువంటి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో ఈ యొక్క శ్రావణ మాసంలో చివరి శుక్రవారం రోజు ఈ యొక్క అర్చక స్వామి అర్చక పరిషత్తు కార్యదర్శి శేషాచార్యులు గారి నేతృత్వంలో అమ్మవారి యొక్క లక్ష్య కుంకుమార్చన కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఒక నానుడి ఉంది శేషాచార్యులు గారి చెయ్యి మంచి చెయ్యి వారి ఆశీర్వచనం మంచిది వారి చేతితో చేసినటువంటి ఏ కార్యక్రమం సఫలీకృతం సఫలీకృతమవుతుంది అనేటువంటిది ఒక మంచి మాట వారి నేతృత్వంలో జరిగినటువంటి ఒక వైభవోపేతంగా జరిగినటువంటి ఈ లక్ష కుంకుమార్చనలో పాల్గొన్న వారందరికీ వారి బంధువులకి వారి కుటుంబాలన్నీ కూడా దినదినాభివృద్ధి చెంది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా వారికి ఉండి వారు బాగా వృద్ధి చెందాలని అదేవిధంగా ఈ దేవస్థానం బాగా ఇంకా కార్యక్రమాలు బాగా జరుగుతూ శేషాచార్యులు గారు మణి గారు వీళ్ళందరి నేతృత్వంలో ఈ యొక్క ట్రస్ట్ బోర్డు రాబోయే ట్రస్ట్ బోర్డు నేతృత్వంలో బాగా జరగాలని మంచి స్థాయి జిల్లాలో పేరు ప్రఖ్యాతులు దేవస్థానం రావాలని కోరుకుంటూ అందరికీ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటున్నా శ్రీమా శ్రీరమ ఈరోజు ఎంతో విశిష్టమైనటువంటి రోజు శ్రావణ మాసం ఐదో శుక్రవారం అంటే పంచమి అని చెప్తుంది శాస్త్రంలో ఐదు అంటే పంచమి పంచభూతేశు అని కూడా శాస్త్రంలో ఉంది అటువంటి పంచభూతాల యొక్క అనుగ్రహం చేత ఈరోజు ప్రత్యేకించి అమావాస్య గడియలు కూడా రావడం జరిగింది ఆ అమావాస్య రోజున అమ్మవారిని పూజిస్తే సకల కార్యాలన్నీ కూడా అనుకూలిస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్తుంది అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఆ అమ్మల కన్నా అంతమంది అమ్మల చేత ఈరోజు శుక్రవారం శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా ఆ మహిళల చేత లక్ష కుంకుమార్చిన కార్యక్రమం శ్రీమాన్ శ్రీ బ్రహ్మశ్రీ ఉదయగిరి వెంకట దేశాచారులు ప్రధాన అర్చకుల వారి యొక్క ఆధ్వర్యంలో నందకిషోర్ స్వాముల నరేష్ స్వాముల యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ఇందుకూరుపేట గ్రామ ప్రజలు పుత్తూరు గ్రామ ప్రజలు అదేవిధంగా నెల్లూరు నుండి పలు భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేశారు ఆ తదుపరి అన్న ప్రసాదన కూడా జరపడం జరిగింది ఈ అన్న ప్రసాదాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఈ యొక్క హైరస్ దాతలుగా